శ్రీమాత్రే నమః. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నాయోధ్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవ హ. సంజయుడు పలికెను, ఓ రాజా, ఈ విధముగా పలికిన పిమ్మట అంతర్యామియైన శ్రీకృష్ణునితో గుడాకేశుడైన అర్జునుడు నేను యుద్ధం చేయనే చేయను అని స్పష్టముగా నుడివి మౌనం వహించెను. కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చినుకై, కూనలమ్మ కునుకై అది కూచిపూడి నడకై, పచ్చని చేల తన నన పావడగట్టి తన నన పచ్చని చేల పావడగట్టి, కొండ మల్లెలే కొప్పున పెట్టి వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి. ఎండల కన్నీ సోకని రాణి పల్లెకు రాణి పల్లవ పాని, కోటను విడిచి పేటను విడిచి, కోటను విడిచి పేటను విడిచి, కనులా గంగా పొంగే వేళ నదిలా తానే సాగే వేళ, రాగాల రహదారి పూదారి అవుతుంటే, ఆ రాగాల రహదారి పూదారి అవుతుంటే, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తాని చినుకై, కూనలమ్మ కునుకై అది కూచిపూడి నడకై. మాగానమ్మ చీరలు నేసి మలి సంధ్యమ్మ కుంకుమ పూసే, మూవల బొమ్మ ముద్దుల గుమ్మ, మూవల బొమ్మ ముద్దుల గుమ్మ, గడప దాటి నడిచే వేళ అదుపే విడిచి ఎగిరే వేళ, వయ్యారి అందాలు గోదారి చూస్తుంటే, ఈ వయ్యారి అందాలు గోదారి చూస్తుంటే, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తాని చినుకై, కూనలమ్మ కొలుకై అది కూచిపూడి నడకై, పచ్చని చేల తననననన పావడగట్టి తననననన పచ్చని చేల పావడగట్టి కొండ మల్లలే కొప్పున పెట్టి వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పడేసి, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పడేసి. శ్రీమాత్రే నమః.